ఓం నమో వెంకటేశాయ. సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి తిరుమల దర్శనం కోట వివరాల గురించి చూసుకుంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల వరకు అయితే తెరిచి ఉంటాయి. అలాగనే ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే దాని యొక్క ఫలితాలను అయితే విడుదల చేస్తారు. సెప్టెంబర్ ఇరవై ఐదుకి సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు తిరుమల శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు ఆన్లైన్ సేవ, వర్చువల్ మరియు కనెక్ట్ చేయబడిన దర్శనం కోటా బుకింగ్ కోసం ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకైతే విడుదల చేస్తారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తిరుమల అంగప్రదక్షిణం టోకన్ల బుకింగ్ కోసం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అయితే అందుబాటులో ఉంటుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రీవాణి ట్రస్ట్ దర్శనం మరియు వసతి పదివేల దాతలకు ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. September twenty twenty five senior citizen మరియు శారీరక వికలాంగుల కోటా బుకింగ్ కోసం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల నుండి అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు స్పెషల్ ఎంట్రీ దర్శనం మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోసం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తిరుమల మరియు తిరుపతి వసతి కోటా బుకింగ్ కోసం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉంటాయి. జూలై రెండు వేల ఇరవై ఐదు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ తిరుచానూరు ప్రత్యేక ప్రవేశ దర్శనం రెండు వందల టికెట్ల బుకింగ్ కోసం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు అయితే అందుబాటులో ఉంటాయి. జూలై రెండు వేల ఇరవై ఐదు టీటీడీ స్థానిక దేవాలయాల సేవా కోటా బుకింగ్ కోసం ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై రెండు వేల ఇరవై ఐదు సప్తగోప్రదక్షిణశాల అలిపిరి వద్ద శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ల బుకింగ్ కోసం ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే SURYA NADIMPALLI ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేస్తారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.